సాధారణంగా అయ్యప్ప దీక్ష కానీ, లేకపోతే భవానీ దీక్ష కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి మాల కానీ, హనుమాన్ దీక్ష కానీ, ఇలాంటివి దీక్షలు తీసుకున్నప్పుడు, మాలలు వేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఏంటంటే, తాము ఇంతకు ముందులాగా అంటే మాల వేసుకోకముందు కొన్ని అసత్యాలు మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే కొన్ని భూత పదాలు మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే కొన్ని తప్పుడు పనులు చేసి ఉండొచ్చు. వీటన్నిటి నుంచి ఆ 41 రోజులు, 21 రోజు, 11 రోజులు ఎన్నైతే దీక్ష తీసుకుంటామో అన్ని రోజులు కూడా సంప్రదాయబద్ధంగా, గౌరవంగా, అసత్యాలు మాట్లాడకుండా, లేకపోతే ఎవరిని నిందించకుండా మనం ఉండాలి. ఈ 21 రోజైనా, 41 రోజైనా, ఇలా 11 రోజులైనా ఇలాగ అనుకుంటూ దీక్ష తీసుకుని దానిని విజయవంతంగా పూర్తి చేస్తారు 100కి 90% మంది. కానీ ఆ 10% మంది ఎవరైతే ఉంటారో దీక్ష తీసుకున్న వాళ్ళు, ఆ దీక్షలో కూడా పాత అలవాట్లను మర్చిపోలేక, పాత నోటి దురుసును ఆపుకోలేక, పాత భూత పదాలను కూడా కంటిన్యూ చేస్తూ, కొంతమంది అయితే మాల తీసి ఏ చెట్టుకో తగిలించేసి, లేకపోతే ఏ పక్కనో పెట్టేసి మందు తాగిన రోజులు కూడా ఉన్నాయి, సిగరెట్లు కాల్చిన రోజులు కూడా. ఎందుకంటే ఆ మాలలో కూడా, ఆ దీక్షలో కూడా పాత అలవాట్లను, పాత దుష్ట సంప్రదాయాలను మర్చిపోలేక దానిని కంటిన్యూ చేస్తూ ఏమీ ఎరగని నంగనాచిలా మళ్ళీ మాలలు తీసి మెడలో వేసుకుంటూ వచ్చి పూజలో కూర్చుంటూ ఉంటారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష పేరు వారాహి దీక్ష. వారాహి అంటే అమ్మవారు, అమ్మవారి దీక్ష. ఇప్పటి వరకు ఎవరు చేశారో చేయలేదో తెలియదు, కానీ భవానీ దీక్ష చేశారు, అయ్యప్ప దీక్ష చేశారు. కానీ ఈ వారాహి దీక్ష అనే దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ వారాహి వాహనము, వారాహి దీక్ష అంటూ అమ్మవారిని తలుచుకుంటూ ఆయన కూడా 11 రోజులు, 13 రోజులు ఎన్నో దీక్ష అనేది పుచ్చుకోవడం జరిగింది. కానీ మనం చెప్పుకున్నట్లు 100%లో 10% మంది ఎవరైతే ఉంటారో, 90% మంది నిక్కచ్చిగా దీక్ష చేసేవాళ్ళు, 10% మంది ఆ దీక్షలోని నిష్ట నియమాలను తప్పేవారు ఎలాగైతే ఉంటారో, ఆ 10% మందిలో కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కూడా 10% మందిలాగే అబద్ధాలు, అసత్యాలు మాట్లాడుతూ, దీక్షలో ఉన్నానన్న సంగతి మరిచిపోతూ, విపరీతమైన అబద్ధాలు మాట్లాడుతూ, ఇలా జుట్టు సరి చేసుకుంటూ పాత మేనరిజం ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తూ దీక్షలో ఉన్నానన్న సంగతి మర్చిపోతున్నారు. అయితే ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఆయన మొన్న వాలంటీర్ల మీద ఒక నింద వేశారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది శుభ్రంగా జరిగిపోయింది, వాలంటీర్లు లేకపోయినా కూడా మేము సచివాలయ సిబ్బందితో దిగ్విజయంగా మొదటి రోజే 90% పంపిణీ పూర్తి చేసింది. తర్వాత రోజుకి మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి, ఎక్కడా కూడా మేము వివక్ష చూపలేదు అని అన్నారు. ఓకే, సొంత డబ్బా కొట్టుకోవడంలో తప్పు లేదు. ఇప్పటికి కూడా కొంతమందికి పెన్షన్లు అందలేదు. ఏం కారణం ఏంటయ్యా అంటే, వాళ్ళు వైసీపీకి ఓటు వేశారని లోకల్గా ఉన్న టీడీపీ లీడర్లు అబ్జెక్షన్ చేస్తే అక్కడ ఉన్న సెక్రటరీలు ఇవాళ ఇస్తాం రేపిస్తాం అంటే ఇప్పటికీ కూడా పెన్షన్లు అందని పరిస్థితి ఉంది.
సరే, ఆ పెన్షన్లు అందకపోతే ఆయన ఏం చేస్తారనే విషయాన్ని పక్కన పెడదాం. ఆయన వాలంటీర్ల మీద ఇంతకు ముందు విష ప్రచారం చేస్తూ 33,000 మంది అమ్మాయిలను అమ్మేశారు, వీళ్ళ వల్లనే వాళ్ళందరూ మిస్ అయిపోయారు తీవ్రమైన ఆరోపణ చేశారు. దానికి ఎక్కడా కూడా సరైన ఆధారాలు చూపించకుండా ఇప్పటికీ తప్పించుకు తిరుగుతున్నారు. సరే, ప్రభుత్వం వచ్చింది. రాకముందు వాలంటీర్లు మళ్ళీ ఏమన్నారు? అదే వాలంటీర్ ఏ నోటితోనైతే నోటి దురుసుగా ప్రవర్తిస్తూ నోటి దురుసుగా వాళ్ళ మీద అభాండాలు వేశారో అదే వాలంటీర్లు మంచి చేసుకోవడానికి వాళ్ళు ఏమైనా నష్టం కలుగు చేస్తారనే ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళకి 10,000 జీతం ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి 5,000 ఇచ్చాడు, మేము 10 రూపాయలు ఎక్కువ ఇచ్చేవాళ్ళం కానీ తక్కువ ఇచ్చేవాళ్ళం కాదంటూ వాళ్ళని బుట్టలో వేసుకునే ప్రయత్నాలు చాలా చేశారు. కొంతమంది వాళ్ళకి అనుకూలంగా పనిచేశారు కూడా. అయితే ఇప్పుడు ఇంత జరిగినా కూడా మళ్ళీ వాలంటీర్ల మీద ఏడుస్తున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వారాహ దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు. ఆయన వేసిన అభాండం ఏంటంటే, తమ ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని చెప్తూ వాలంటీర్ లేకపోయినా మేము సచివాలయ ఉద్యోగులతో ఇంత పకడ్బందీగా చేశామని చెప్పారు. అయితే సచివాలయ ఉద్యోగులు కూడా జగన్మోహన్ రెడ్డి నియమించిన ఉద్యోగులే కాబట్టి ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. ఎందుకంటే ఆయన నియమించే సచివాలయ ఉద్యోగులతోనే మీరు ఇంత విజయవంతంగా చేయగలిగారు. ఓకే, వాలంటీర్లు ప్రతిసారి పెన్షన్ ఇస్తూ 100 నుంచి 300 రూపాయలు ప్రతి ఒక్కరి దగ్గర లంచాలు తీసుకుంటూ పెన్షన్లు అందజేసేవారు. మేము ఎక్కడా కూడా లంచం అనేది లేకుండా చేసేసామని గొప్పలు చెప్పుకున్నారు. ఆల్రెడీ చాలా అవినీతి జరిగింది. 500 రూపాయలు ప్రతి ఒక్కరి దగ్గర నొక్కేసిన సందర్భాలు మనం చూసాం. కానీ ఇక్కడ 5,000, 30,000 రూపాయలు, 40,000 రూపాయల జీతానికి పనిచేసే సెక్రటరీ అక్కడ ఉన్న టీడీపీ నేతలతో కుమ్మక్కే అందరం కలిసి పంచుకుందామని చెప్పేసి 500 రూపాయలు నొక్కేసి పంచితే అది మీకు కనిపించలేదు. కానీ దానిని కప్పిపుచ్చుకోవడానికి తమరు వాలంటీర్ల మీద నిందేస్తూ 5,000 రూపాయలు కోసం పనిచేసే వాలంటీర్లు ఎక్కడా కూడా ఎక్కడా పెన్షన్లో చేతివాటం చూపించిన సందర్భాలు ఎక్కడా లేవు. ఎక్కడైనా ఉంటే మీరు వీడియో బయట పెట్టండి. మరి ఇంత నిక్కచ్చిగా, ఇంత పచ్చిగా వాలంటీర్ల మీద అబద్ధాలు ఆడుతూ, అందులో మాలలో ఉండి కూడా, వారాహి దీక్షలో ఉండి కూడా అబద్ధాలు ఆడుతున్నారంటే దీక్ష తప్పిన 10% మందిలో తమరు కూడా ఉన్నారా అనిపిస్తుంది మాకు. అయితే ఇంత దీనిగా మనం క్వశ్చన్ చేసినందుకు ఆయన గారి అభిమానులు ఈ వీడియో కింద పిల్ల సైనికులు, జన సైనికులు ఎవరైతే ఉన్నారో చాలామంది పకడ్బందీగా మిగతా వ్యవహారాలు పట్టించుకోకుండా వాళ్ళ నాయకుడి మీద అభిమానంతో ఉంటారు. కానీ కొంతమంది బాత్రూమ్ పేటీఎం గాలు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి వీళ్ళు కూడా చండాలమైన కామెంట్లు పెడుతూ ఉంటారు. ఈ బాత్రూమ్ పేటీఎం వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు నిజాలు తెలుసుకోండి, అప్పుడు మాట్లాడండి.